shivaratri రోజు ఆలయానికి వెళ్ళి ఈ ఒక్కటీ తెచ్చుకుంటే మీ జీవితం ధన్యం అయినట్లే. ముఖ్యంగా ఈ రోజున చాలా మంది ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించి శివ పూజ చేస్తారు. అంతేకాకుండా తప్పకుండా శివాలయానికి వెళ్లి పరమశివుడుని పూజిస్తారు. అయితే ఈ రోజు ఆలయానికి వెళ్లి ఒక వస్తువు మీ వెంట తెచ్చుకుంటే మీ జన్మ ధన్యం అయినట్లే. ఇంతకీ ఆ వస్తువు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. అయితే ఈ రోజున ఎవరు అయితే శివలింగానికి అభిషేకం చేస్తారో వారికి శివుడి అనుగ్రహం కలుగుతుందంట. అంతేకాకుండా అభిషేకం తర్వాత కొన్ని వస్తువుల ఇంటికి తెచ్చుకుంటే దారిద్ర్యం దూరమై ఐశ్వర్యాలు కలుగుతాయంట. ఇంతకీ ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. అభిషేకం తర్వాత శివుడికి సమర్పించిన బిల్వపత్రం ఇంటికి తెచ్చుకోవడం చాలా శుభప్రదం. ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ పత్రాన్ని బీరువాలో లేదా పర్సులో పెట్టుకోవడం వలన అప్పుల సమస్యలు తీరిపోయి ఆర్థికంగా కలిసి వస్తుందంట. అదేవిధంగా శివాలయంలో పూజ చేసినప్పుడు పార్వతీదేవికి సమర్పించిన పూలు, గాజులు, సింధూరం తీసుకొచ్చుకొని మీరు ధరించడం వలన అదృష్టం కలిసి వస్తుందంట. వైవాహిక జీవితంలోని సమస్యలు తొలగిపోయి దంపతుల మధ్య ప్రేమ పెరుగుతుందంట. ఆ జంటపై అమ్మవారి ఆశీస్సులు ఉంటాయంట. అలాగే శివుడికి అభిషేకం చేసిన నీటిని ఇంటికి తీసుకొచ్చుకొని వాటిని ఇంటిలో చల్లడం వలన ప్రతికూల శక్తి దూరం అవుతుందంట. ఇంటిలో ఉన్న సమస్యలన్నీ దూరమై సంతోషకర వాతావరణం నెలకొంటుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.